హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ Paleru cheppina patam. పేరిశాస్త్రి ఉపాధ్యాయుడిగా ఆ రోజే పదవీ విరమణ చేశాడు. అప్పుడు జరిగిన సన్మాన సభలో వక్తలు పేరిశాస్త్రి జ్ఞానం అపారమని, అటువంటి మేధాసంపన్నుడు ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనే ఎవరూ లేరని వేనోళ్ల పొగిడారు. ఆ మాటలు విని పేరిశాస్త్రి పరమానందం చెందాడు. ఆ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన పేరిశాస్త్రి సభలో తనకి వేసిన పూలదండను, కప్పిన పండిత శాలువాను భార్య అలివేలు చేతికిస్తూ సంతోషంగా సభా విశేషాలు చెప్పి, ఈరోజు సన్మాన సభలో వక్తలు నన్ను ఎంతో పొగిడారు. నా మేధా సంపత్తిని ఎంతగానో మెచ్చుకున్నారు. అయినా నాకు అనుమానం అలివేలు, నేనింత మేధాసంపన్నుడినైనా నా తరగతిలో ఎప్పుడు చూసినా విద్యార్థులు పల్చగానే ఉండేవారు. దానికి కారణం ఏమంటావు అని అడిగాడు కాస్త విచారంగా. చింతబరికెలతో పిల్లల్ని చితకబాదేవారేమో అన్నది అలివేలు. చచా, నేనేనాడు బరిక కాదు కదా, పేంబెత్తం కూడా చేతబట్టిన పాపాన పోలేదు అన్నాడు శాస్త్రి. అయితే మెలితిప్పిన ఆ దుబ్బు మీసాలు చూసి పిల్లలు హడిలిపోయేవారేమో. అంతెందుకు, నేనే వాటిని చూసి జడుసుకుని పెళ్లిపీటల మించి పారిపోవాలనుకున్నాను అంటూ నవ్వింది అలివేలు. ఆ మాటకు శాస్త్రి కూడా నవ్వుతూ, అలాంటిదేం కాదనుకుంటాను, నాకు తెలియడం లేదు గాని మరేదో కారణం ఉండాలి అన్నాడు. పదవీ విరమణ తర్వాత ఆ పట్నంలో ఖర్చులకు తట్టుకోవడం కష్టమని నెల తిరగకుండానే తమ సొంత ఊరికి మకాం మార్చేశాడు శాస్త్రి. అక్కడ ఉదయం భోజనం చేసినప్పటి నుంచి రాత్రి పడుకోబోయేదాకా రకరకాల పుస్తకాలు చదువుతూ కాలం గడపసాగాడు. ఇదంతా చూసి చూసి ఒక రోజున అలివేలు, జ్ఞానాన్ని నిరంతరం పోగు చేసుకుని ప్రయోజనమేముంది? నలుగురికి దాన్ని పంచినప్పుడే సార్థకత. ఎంత పంచిపెట్టినా తరగకుండా పెరిగే ఆస్తి జ్ఞానమేనంటారు. ఈ ఊళ్ళో అక్షరం ముక్కరాని వయోజనులు ఎందరో ఉన్నారు. వాళ్లకు చదువుతో పాటు నాలుగు ఉపయోగపడే మంచి మాటలు కూడా చెప్పండి. వాళ్ళు బాగుపడతారు. నీకు 10 మందిలో మంచి పేరుతో పాటు కాస్తంత పుణ్యం కూడా దక్కుతుంది అన్నది. శాస్త్రికి ఈ ఆలోచన నచ్చింది. ఊరి పాఠశాల భవనంలో చదువురాని పెద్దలకు ఉచితంగా విజయదశమి రోజు నుంచి తాను పాఠాలు చెబుతానని అందరికీ స్వయంగా వెళ్ళి చెప్పి వచ్చాడు. విజయదశమి రానే వచ్చింది. శాస్త్రి రాత్రి భోజనం చేశాక పట్టుపంచ కట్టుకుని రెండు చేతుల నిండుగా పుస్తకాలు తీసుకుని పాఠశాలకు బయలుదేరి వెళ్ళాడు. అయితే ఆయన పాఠాలు వినడానికి ఆ ఊరి పెదరెడ్డిగారి పాలేరు వెంకయ్య ఒక్కడే వచ్చి కూర్చుని ఉన్నాడు. శాస్త్రి ప్రాణం ఉస్సూరుమంది. ఇంకా ఎవరైనా వస్తారేమో అన్న ఆశతో చాలాసేపు ఎదురు చూశాడు. అయినా ఎవరూ రాలేదు. ఆయన వెంకయ్యతో, నీకొక్కడికే ఏం పాఠం చెప్పేది, వెళతాను అంటూ తిరిగి వెళ్ళిపోబోయాడు. అయితే వెంకయ్య శాస్త్రికి అడ్డుపడి, గురువుగారు, ఇది వినండి. నేను కొట్టంలోకి దాణా వేయడానికి వెళ్ళినప్పుడు 5 గేదెలు ఎటో వెళ్ళి దూడ ఒక్కటే ఉంటే తిరిగి వచ్చేయను. ఆ దూడకు తప్పకుండా దాణా పెడతాను అన్నాడు. వాడి మాటల్లోని భావాన్ని గుర్తించిన శాస్త్రి చదువు పట్ల వాడికున్న ఉత్సాహానికి ఆనందపడి వాడికొక్కడికే ఎంతో శ్రద్ధగా ఎన్నో విషయాలు చెప్పాడు. తను వెంట తెచ్చిన పుస్తకాల్లోని వింతలు, విశేషాలు వివరించాడు. అక్షరాలు కూడా దిద్దించి అర్ధరాత్రి కావస్తుండగా మంచి పని చేశానన్న తృప్తితో ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాటి రాత్రి మరిన్ని పుస్తకాలు తీసుకుని పాఠశాలకు వెళ్ళాడు శాస్త్రి. చిత్రంగా ఆ రోజు పాఠం వినడానికి వెంకయ్య కూడా రాలేదు. దానితో శాస్త్రి కస్సుబుస్సుమంటూ అప్పటికప్పుడు పెదరెడ్డి గారింటికి వెళ్ళి పెరటి కొట్టంలో నిద్రపోతున్న వెంకయ్యను తట్టిలేపి, ఒరే అప్రాచ్యపు వెధవా, చదువు పట్ల నీ అభిమానం ఒక్కరోజుతోనే పోయిందా? నిన్న రాత్రి కొట్టంలో దూడ ఒకటే ఉందని అన్యాయం చేయను, దానికి దాణా పెడతాను అంటూ లేనిపోని కబుర్లు చెప్పి పాఠం చెప్పించుకున్నావు. అంతటి ఉత్సాహం ఒక్కపూటతోనే నీరుగారిపోయిందా? ఈరోజు పాఠశాలకేసి రావడమే మానేశావేం అంటూ ఆవేశంగా అడిగాడు. దానికి వెంకయ్య ఎంతో వినయంగా చేతులు జోడించి, గురువుగారు మన్నించండి, నే చెప్పేది వినండి. నేను దూడ ఒక్కదానికే దాణా పెడతానన్నాను గాని 5 గేదెల దాణా మొత్తం దాని చేతనే తినిపిస్తానని చెప్పలేదు అన్నాడు. ఈ మాటలు కొరడా దెబ్బల్లా తగిలాయి శాస్త్రికి. అప్పుడాయనకు తన తరగతిలో పిల్లలు ఎందుకు పలచగా ఉండేవారో అర్థమైంది. బోధించేవాడు మహాజ్ఞాని అయి ఉండొచ్చు, అపారమైన తెలివితేటలు కలవాడై ఉండొచ్చు. అయితే వినేవాళ్ల స్థాయికి దిగివచ్చి పాఠం చెప్పినప్పుడే అది ఎదుటివారికి అర్థమవుతుంది. అంతేకాక ఆ వినేవాళ్ళు ఎంతవరకు చెబితే అర్థం చేసుకోగలరో అంతవరకే చెప్పాలి. ఆ క్షణంలో పేరిశాస్త్రి తన లోపం ఏమిటో తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆ ఊళ్ళోని చదువురాని వయోజనులెందరో ఆయన దగ్గర చదవా రాయా నేర్చుకున్నారు. ఇదండి Paleru cheppina patam అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. తెలివైన పిల్ల పిచ్చుక అనే చిట్టి కథని విందాం. ఒంటరిగా మిగిలిపోయిన పిల్ల పిచ్చుక కేసి తల్లి పిచ్చుక అనుమానంగా చూసింది. దాంతోపాటు అప్పుడే గుడ్ల నుంచి బయటపడిన మిగిలిన పిల్ల పిచ్చుకలన్నీ తమ బతుకు తాము బతకడానికి ఏటేటో ఎగిరి వెళ్ళిపోయాయి. ఇది మాత్రం గూట్లోనే ఉండిపోయింది. నిర్మలంగానూ చాలా అమాయకంగానూ కనిపించే పిల్ల పిచ్చుక పెద్ద పెద్ద కళ్ళు చూస్తుంటే ఇది ఎప్పటికి ఎగరడం నేర్చుకుంటుందా అని తల్లి పిచ్చుక మనసులో సందేహం పొడసూపింది.
తల్లిగా నా వల్ల చేతనైన సాయం చేస్తాను. ఆ తర్వాత దాని బతుకు అది బతక నేర్చుకోక తప్పదు అనుకుంటూ పెద్దగా నిట్టూర్చి తల్లి పిచ్చుక తన పిల్లతో, రా తల్లి, నువ్విప్పుడు ఎగరడం నేర్చుకోవాలి అన్నది ఆప్యాయంగా. పిల్ల పిచ్చుక అలాగేనమ్మా అంటూ పెద్ద పెద్ద కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ తల్లిని మెల్లిగా అనుసరించింది. మెల్లగా గెంతడం, చెట్టు మీద ఒక కొమ్మపై నుంచి మరొక కొమ్మ మీదికి దాటడం, ఒక చెట్టుపై నుంచి మరొక చెట్టు మీదకి ఎగరడం, ఇలా అంచెలంచెలుగా బాగా ఎగరడం నేర్చుకున్నది. కొన్ని రోజుల్లోనే ఒంటరిగా గ్రామాన్ని చుట్టి పలుసార్లు సునాయాసంగా తిరిగి రాసాగింది. దానిని చూసి తల్లి పిచ్చుక చాలా సంతోషించింది. అయితే మరికొంతసేపటికి దానికి మరొక విచారం పట్టుకున్నది. బుల్లి పిచ్చుక ఎగరడం అయితే నేర్చుకున్నది గాని దానికి లోకం పోకడ తెలియదే. ప్రపంచ మార్గం తెలుసుకోవడం అంత తేలిక కాదు కదా. కాబట్టి దానిని గురించి తన బిడ్డకు కొన్ని సూచనలివ్వాలని నిర్ణయించుకుంది తల్లి పిచ్చుక. తల్లి, నువ్విప్పుడు నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాలి. అందుకు కొన్ని సలహాలు ఇస్తాను. వాటిని జాగ్రత్తగా పాటించాలి సుమా అని కొంతసేపు ఆగి మళ్ళీ, నువ్వు ఏదైనా ఒక పొలంలో ఉన్నప్పుడు దూరంగా మనిషి గాని కుర్రాడు గాని చేత విల్లు బాణాలు లేదా ఉండేలు బద్దతో వస్తున్నట్టు తెలిసిందనుకో, వెంటనే ఎగిరిపోవాలి. వాళ్ళు నిన్ను తప్పక కొట్టగలరు అన్నది. అలాగేనమ్మా అంటూ తలాడించింది పిల్ల పిచ్చుక. ఎవరైనా సమీపానికి వచ్చి చటుక్కున కిందికి వంగారనుకో, వెంటనే ఎగిరిపోవాలి. అలా వంగేవాడు నీ మీద విసరడానికి రాయిని తీసుకుంటాడు. తెలిసిందా అని అడిగింది తల్లి పిచ్చుక. తెలిసింది అన్నది పిల్ల పిచ్చుక. కిందికి వంగని వాణ్ణి, చేతిలో ఎలాంటి ఆయుధం లేనివాణ్ణి చూసి ఏమాత్రం జడుసుకోనవసరం లేదు అని చెప్పింది తల్లి పిచ్చుక. మరైతే ఎవడైనా జేబులో రాయి తీసుకువస్తే ఏమవుతుంది అని అడిగింది పిల్ల పిచ్చుక. తల్లి పిచ్చుక ఒక్క క్షణం మౌనం వహించి ఆ తర్వాత, నాకంటే నీకే ఎక్కువ తెలుసు, హాయిగా బతికిపోగలవు, ఇక వెళ్ళిరా అంటూ రివ్వున ఎగిరిపోయింది. ఇదండి తెలివైన పిల్ల పిచ్చుక అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.